బాగుంది చాలా బాగుంది నీకేమైనా బుద్ధుందా ఒక ఇల్లాలు అర్ధరాత్రి ఒంటరిగా పోలీస్ స్టేషన్ వెళ్ళడమా అది పెళ్ళైన తొలరాత్రి మా ఫ్రెండ్స్ అండి కాపాడమని ఫోన్ చేశారు చేస్తే అమాంతో లేచి పరిగెట్టడానికి ఇదేమైనా గజేంద్ర మోక్షమా నువ్వేమో విష్ణుమూర్తివా నన్ను లేపచ్చు కదా మా ఫ్రెండ్ పిలిచింది నన్ను వెళ్ళింది నేను మిమ్మల్ని పిలవాల్సిన పనే ఉంది రాధా నువ్వు ఇంకా కాలేజీ స్టూడెంట్ కావు ఆడదానివి ఒక ఇంటి ఇల్లాలివి మొగుడు చాటు పెళ్ళాలి ఆ పోలీసులు నిన్ను కూడా లోపలి తోస్తే వాడి పళ్ళు రాలగొడతా చెమట లెక్క తీస్తా పేగులు తోడేస్తా విజయశాంతి స్టంట్ చేస్తావా ఇది విని కాలనీ వాళ్ళు నన్ను వేళాకాలం చేస్తే నా గత ఏంటి గోపాలం పెళ్ళాన్ని సమానంగా చూస్తానన్నా తొలి రోజునే ఆడామగా అంటూ అవమానిస్తున్నా సరి సరి స్వామి మనసులో మాట చెప్పుకోవడం కూడా తప్పేనా మిమ్మల్ని మా ఇంట్లో మండువాలో చూసినట్టుంది అక్కడా ఇక్కడ ఎక్కడా ఉంటాయన అవును రాధా అందం సంతోషం దగ్గర నుంచి సూటిగా చూడటం ఎంత బాధాకరమో ఇక్కడ పీఠ గుర్దు మహాలక్ష్మి పీఠం దిగు పైగా అలా నవ్వుతే మొగుడు తట్టుకోగలడు ఆనాడు మీ బావ కాబట్టి ముద్దు అడిగాడు అంతతో ఆగాడు అదే నేనైతే నా ఒక్కసారి సింహంలా లంహించి కౌగిలించుకుని ముద్దుల్లో ముంచేదా ఓహో మా బావ మీలాగా మీ అంత రౌడీ కాడన్నమాట అన్నట్టు బావంటే ఎవరు అక్క ముగుడా అత్త కొడుక అన్నట్టు నీకు రైల్లో ఉంటే బర్త్ మీద అప్ప అది కాదు బుగ్గ మీద మెడ మీద పెదవుల మీదనా ఆ పూట ఏం జరిగిందట పాప అతగాడు అడిగిన ముద్దు నువ్వు ఇచ్చినట్టా అతను పుచ్చుకున్నట్టండి చూద్దాం ఆగు అడిగిన దానికి జవాబు చెప్పినట్టు లేదు మరే చెప్పనట్టున్నాను అదే చెప్పేట్టు లేవు ఒకవేళ పట్టుకో దేనికి ఇచ్చినట్ట లేదు పొండి రాక్షసి అసాధ్యకి ఇంతలోనే దేవత కాస్త రాక్షసైపోయిందా శోభన పెళ్లి కొడక ప్రేమించు రోజుల్లో ప్యూరు గోల్డేనమ్మ శ్రీ సూర్యనారాయణ పెళ్నడు గోల్డ్ గోల్డ్ అయిపోయే శ్రీ సూర్యనారాయణ దెప్పనక్కర్లేదు స్వామి నేను అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఒకటే మాట మా రాధమ్మ బంగారమ్మ నిత్య బంగారమ్మ గుమస్త కాబులు టైప్ కొట్టేస్తున్నాడు వస్తున్నాడు గుమస్త ఎంత తప్పు సరిగా ఇంక మన వకీలమ్మ గారు ఎంత చేపంటుందో ఖర్చు అవుతుంది మరి అయితే గుమస్తా గారు గుడ్ మార్నింగ్ అండి అమ్మగారు ఉన్నారండి అమ్మగారు మీరెవరు నా పేరు అట్టగాడు ధర్మారావు అండి గిట్టిన వాళ్ళందరూ ధర్మారావు ఎక్కరిస్తుంటారండి కానీ నేను ఎప్పుడు ధర్మంతో పోటాడతానండి అమ్మగారు ఉన్నారండి కూకండి కూకండి కూకోండి వీరి పేరు పైకోర్టు పాపారావు అండి ఏ కోర్టులో ఏం పై పైకోర్టుకి వెళ్ళిపోతారండి కోర్టు వాయిద్యాల కోసం పాతి ఎకరాలు మాగాని రెండు తెగన వేశారండి అయినా అమ్మగారు ఉన్నారండి రైడ్ అమ్మగారు అమ్మగారు గారు అంటున్నాడు అనుకుంటారా ఆయన అమ్మగారు మా ఊరేనండి ఆ తండ్రి గారు జడ్జి జగన్నాథం గారు కూడా మాకు బాగా తెలుసు అండి ఆ రోజుల్లో ఆయన వకీల్గా పనిచేసే రోజుల్లో ఆయన దగ్గరికి రెండు మటర్ కేసులు తీసుకెళ్ళానండి ఆయన అచ్చగాని చెప్పేసి కొట్టారండిన ఒకరి ఆయన ముక్సుడు మనిషి కదండి ఆ చెప్పును పూర్లో పెట్టాను ఆన దగ్గర పెట్టానండి అప్పటి నుంచి మనం ఉంటే ఆయనకు గొప్పిందండి సాఫ్ట్ అన్నలాగా అమ్మగారు ఉన్నారండి చేసేంటే నాకు చెప్పు అమ్మగారు చెప్తారు నీవి చెప్పకుండానా పోదారు తర్వాత దేవుడు ఇదిగోనండి ఎండిపోయిన కంద పిల్లక ఎరకలా కొందగా ఏంత కేసు ఈ కంద నాటారండి అది తేగపాకి పక్క ఊరి సైలో దుంప దిగిందండి ఆరిక తెలవక ఆ కంద సగం తరిగి ఆ దుంప కోసుకు తినేశారండి ఆరిశైలో దుంప ఆరు కోసుకుంటే తప్పేంటి నేను కానీ నాటింది మన శైలో కదా అయినా దుంప ఆరిశైలో కాసింది కదా ఆరిశైలో కాసింది కానీ మన శైలో పిలక కదా అండి అందువల్ల వీరికి తెకరేగి చోరీ అన్నారండి ఆరు పోరా అన్నారండి మాటా మాట పెరిగి చెయ్యి చెయ్యి తగిలి చాకుబాకు ఎగిరి ఆరికి చెయ్యి వీరి మీద కేసు ఎత్తరండి కర్రీసిరేరండి ఆరికి కాలిరిగిందండి ఇంకా కేసులు వాద్యాలు వాయిదాలు అంటే అయ్యి ఉండొచ్చండి కానీ అమ్మాయి గారు గాని కేసు పట్టుకుంటే గెలుపు గ్యారంటీ ఎందువల్ల దిగ్జి జగన్నాథం గారి కూతురు కదండి తీర్పుకి తిరిగి ఉండదు కొడతారు అందుకే అమ్మాయి గారిని కేసు మీరు ఒప్పించాలి అందులో టెన్ పర్సెంట్ తమరు కమిషను అందులో టూ పర్సెంట్ నాకు ఏమంటారు నాకు లంచం ఇస్తానంటావు కదండి మరి నిన్ను చించి డోలు కట్టించి దాని మీద దండోర వేయిస్తాడు అంత జడ్జి గారి పోలి నేను కుంభస్థాని ఆయన పీపీ పబ్లిక్ ప్రాసిక్యూటర్ డైరెక్ట్ గా ఆయనకి లంచం ఇస్తారా ఎంత పొగరు మీకు పొగరు కాదండి బాబు ఏదో తెలియకిచ్చాం అజ్ఞానం అది కాదండి దేవుడు కొబ్బరికాయ కొట్టాలనుకుంటారు డైరెక్ట్ గా తీసుకెళ్లి దేవుడికి ఇస్తారా పూజారికి ఇస్తే కొట్టేసి దేవుడికి ఇస్తారు దీంట్లో తేడా ఉందా దేవుడికి కదా ఇచ్చేది అది కాదయ్యా పూజారికి ఇస్తే అది నైవేద్యం లీగల్ దేవుడికి ఇస్తే అది లంచం ఇల్లీగల్ ఇంతకే తమరెవరు స్వామి కూర్చో చెప్పాను కదా గుమస్తానని అయ్యగారి విషయాలు అమ్మగారి విషయాలు హైదరాబాద్ లో ఉన్న జడ్జి గారి విషయాలు అన్ని విషయాలు నేనే చూసుకుంటాను అన్ని విషయాలు నాతోనే డీల్ చేయాలి అది అమ్మాలి మరి సంగతి చెప్పరా నా దగ్గర గట్టిగా అరవకు ఆయన కట్లో పడ్డావు అంటే భస్మం అయిపోతావు కోర్టు దగ్గరికి రా అన్ని విషయాలు అక్కడ పరిష్కరించుకుందాం ఏంటి ఎంత రెండు వందలు రెండు వందల ఇదిగో నాలుగు వంద భయా ఇదిగో నాయనా నీ రెండు వందలు నువ్వు అదేంటి అది ఈ రెండు వందలు అవి ఉంచుకో నువ్వు నువ్వు నడవరా అటు ఇటు ఏ కేసు నిష్కారణంగా వదిలేశారు పిచ్చిదానా ఆ క్లయింట్ పచ్చి రౌడీ గోండా రౌడీలు గోండాలు ఉంటేనే కదా కేసులు అయినా వాళ్ళొచ్చింది నాకోసం నేను చేసేదాన్ని కదా నువ్వు ఎలా చేస్తావు ఏ నువ్వు లాయరువి కాదు కదా ఏ లా పరీక్ష రాయలేదు కదా ఏ ఫీజు కట్టలేదు కదా ఫీజు కట్టడానికే కదా వెళ్తున్నది చూస్తూ ఉండు దగ్గరుండి చదివించేసి పరీక్షలు రాయించేసి పాస్ చేయించేసి పట్ట ఇప్పించేస్తా రెస్ జుడికా ప్రో వెరిటేట్ ఎక్సెపిట్యూర్ అనగా ఏ జుడిషియల్ డిసిషన్ మస్ట్ బి యాక్సెప్టెడ్ యాజ్ కరెక్ట్ ఎక్స్ క్యాపిటోర్ రెస్ జుడిక వన్ సూట్ అండ్ వన్ డిసిషన్ ఈస్ ఎన్ ఫర్ ఎనీ సింగల్ డిప్యూడ్ వెరీ గుడ్ హ్యాండ్ దుష్ప్రేరణ ఫలితంగా ఆ అపరాధం చేయబడినచో అట్టి దుష్ప్రేరణను బట్టి శిక్షించుటకు అభివక్త నిబంధన ఏది ఇంకొక నాలుగు పేజీలు ఉందండి చదివితే అజీర్ణం చేస్తుంది అన్ని మర్చిపోతావు తెల్లవారుజాము నాలుగున్నరకు అలారం పెడతాను పొద్దున్నే చదివితే బ్రెయిన్కి ఎక్సలెంట్ అంటారు ఒక్క పేజీ చదివితే వంద పేజీలు విద్య చదువు చాలించి పంచి కళ్యాణి e la longe cala loqui melco <laughs>